How to prepare tea.
చాలా మందికి టీ పెట్టడం సరిగా రాదు కదా.
నాకు రాదు.
అది కూడా కరెక్ట్ కదా సార్, అది కూడా కరెక్ట్.
ఏదో వాసన వస్తుంది.
ఏమైందిరా?
చాయ్ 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 మీ అవ్వ నేర్పలేదానే? ఇదేనా
అత్తలేని కోడలుత్తమురాలు ఊరమ్మ, కోడలేని అత్త గుణవంతురాలు.
ఏమే కోడలి పిల్ల, ఇంకెప్పుడు నిద్ర లేతావే? సూర్యుడు నెత్తి మీదకి వచ్చిండు. లే లే.
కాఫీ.
ఆ? కాఫీయా? మీ అమ్మగారు ఇట్లా ఉన్నావానే? కళ్ళు తెరిచి చూడవే.
అత్తమ్మ లేస్తుంది.
చాయ్ పెట్టి పోవే.
సరే అత్తమ్మ. అవును, టీ ఎలా పెట్టాలి? Idea. How to prepare tea.
Tea తయారు చేసుకునే విధానం గురించి తెలుసుకుందాము. చాలా మందికి టీ పెట్టడం సరిగా రాదు కదా.
నాకు రాదు.
అది కూడా కరెక్ట్ కదా సార్, అది కూడా కరెక్ట్.
మీకు టేస్టీ టీ కావాలి అంటే ఎప్పుడు ప్యూర్ మిల్క్తో.
అవును, పాలు కావాలి కదా. అయ్యో, పాలు లేవు కదా. అత్తమ్మ, పాలు లేవు ఇంట్లో.
అయ్యో లేవానే? ఈ పక్క పనుంటి పిల్లగాన్ని తీసుకురమ్మని చెప్తా ఉండు, షాప్ పంపిస్తా. సాయి, సాయి,
అండి.
షాప్కి వెళ్ళి కొంచెం పాల ప్యాకెట్ తీసుకురావా నాని?
ఓకే.
చక్కెరనేనా? ఏదో వాసన వస్తుంది.
ఏమైందిరా?
ఫస్ట్ పాలు బాగానే ఉన్నాయి కదా, ఇప్పుడేంటి కొన్ని అయినాయి? ఇంతే అనుకుంటా.
That I think వాటో what.
ఇదేం షాయనే, మీ అవ్వ నేర్పలేదానే? ఈ షాయ్ ఈ షాయ్ ఈ షాయ్ అడగానే షాయ్ చేసుడు తెలియదానే, మీ అవ్వ నేర్పలేదానే? ఆ? ఇదేనా ఈ షాయ్? షాయ్ ఈ షాయ్ ఈ షాయ్ అడగానే షాయ్ చేసుడు తెలియదానే, మీ అవ్వ నేర్పలేదానే? ఆ? ఇదేనా ఈ షాయ్?